ఘటన చాలా దురదృష్టకరం. అంత చిన్న పాప మీద అనవసరంగా నిందలు వేసి, అది వాళ్ళ ఇంట్లో వాళ్ళు, ఆ ఫోన్ పోయిన వాళ్ళు ఇద్దరు కలిసి ఆ మాత్రం అమానుషంగా కాల్చడం అనేది చాలా దురదృష్టకరం. ఇటువంటి సంఘటనలు అసలు జరగకూడదు. జరిగింది. వెంటనే డిఎస్పీ గారికి కాల్ చేసి వాళ్ళని అరెస్ట్ చేయమని చెప్పి, అదుపులోకి తీసుకోమని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అలాగే మా తెలుగుదేశం నాయకులు, లోకల్ లీడర్స్ అందరూ కలిసి ఆ పాపను తీసుకొచ్చి హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. ఆల్రెడీ ఒక సర్జరీ కూడా చేశాము. ఆ పాప సేఫ్గా ఉంది. తర్వాత కూడా ఆ పాపని మా కస్టడీలో ఉండేటట్టు ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు విపిఆర్ ఫౌండేషన్ తరఫున ఆ పాపకి హెల్ప్ చేస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. ఏది ఏమైనా మనం ఈ ప్రెస్ మీట్లో ఇవి మాట్లాడుకోవడం, హెల్ప్ చేయడం ఇదన్నీ ఒక ఎత్తు అయితే ఆ పాపకు అలా జరుగుండకూడదు. జరగడం మాత్రం చాలా దురదృష్టం.